AI AI AI.
రూపం చూసి మురిసిపోకూడదు.
మీరు కూడా ఇలాంటి రియలిస్టిక్ AI videos generate చేయాలని అనుకుంటున్నారా? ఏఐతో వీడియోలు చేయాలంటే కోడింగ్, ఎడిటింగ్, గంటల తరబడి టైం అవసరం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Don't miss it. ఇప్పుడు ఏఐతో వీడియోలు చేయాలంటే పెద్ద పెద్ద systems, heavy softwares, hours of editing అవసరం అనుకుంటున్నారా? అలాంటివి ఏమీ అవసరం లేకుండా సింగిల్ టెక్స్ట్తో సినిమాటిక్ రేంజ్లో 4K quality AI videos generate చేయడం ఇప్పుడు చిటికెలో పని. ఒక్క వీడియోసే కాదు, ఆడియో, వీడియో, ఇమేజెస్, మోషన్ అన్నీ కూడా చాలా అంటే చాలా ఈజీ. అదే ఎలాగో ఒక పవర్ఫుల్ AI Tool ద్వారా ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇంతకు నా పేరు చెప్పలేదు కదా, నా పేరు వేణు పెరుమల్ల. నేను ఒక డిజిటల్ కంటెంట్ క్రియేటర్ని, అలాగే జర్నలిస్ట్ని కూడా. ఈ వీడియోని నేను స్పాన్సర్ చేసిన, ఇందులో నేను చెప్పేది నా real time experience. So late చేయకుండా ఈ పవర్ఫుల్ టూల్ గురించి చూసేద్దాం. మనం రోజు రకరకాలుగా ఏఐ గురించి వింటున్నాం. ఏఐ ఇమేజ్ అని, ఏఐ వీడియో అని, ఏఐ వాయిస్ అని ఇలా రకరకాలుగా వింటున్నాం. ఇక నేనైతే ఏఐ గురించి ఏబిఎన్ ఛానల్లో వర్క్ చేసినప్పటి నుండి, అంటే 2022 నుండి వింటున్నాను, అలాగే వాడుతున్నాను కూడా. ఇంకా గత సంవత్సర కాలంగా ఏఐ ఉపయోగించి కొన్ని వందల వీడియోలు కూడా క్రియేట్ చేశాను. వాటి కోసం రకరకాల AI tools వాడేవాడిని. కానీ ఏదో వెలితి ఉండేది, అంటే అన్ని ఏఐ ప్లాట్ఫామ్స్ ఒకే చోట దొరికితే ఎంతో బాగుండు అని చాలాసార్లు అనిపించేది. కానీ ఇప్పటి వరకు మార్కెట్లో నాకు ఎక్కడా అలా అనిపించలేదు. అయితే నాలాగా నిరుత్సాహపడ్డ కంటెంట్ క్రియేటర్స్ కోసమో ఏమో ఇప్పుడు ఒక AI platform multiple AI video మోడల్స్ని అన్నీ ఒకే ఒక ప్లాట్ఫామ్, అది ఒకే చోట ఒకే డాష్ బోర్డ్లో ఏర్పాటు చేసింది. అన్నీ ఒకే చోట ఉంటే అలాంటి ప్లాట్ఫామ్ వైరల్ కాకుండా ఉంటుందా? అదే ఇప్పుడు చాలా వేగంగా మార్కెట్లో గ్రో అవుతుంది. దాని పేరే Higgsfield. Higgsfield. ఇది ఒక multiple generative AI creative video platform. ఈ ప్లాట్ఫామ్ ద్వారా వీడియోలు జనరేట్ చేయడం ఎంత ఈజీ అంటే జస్ట్ మంచినీళ్ళు తాగినంత ఈజీ. ప్రత్యేకత ఏమిటంటే ఒకే ప్లాట్ఫామ్లో multiple AI video models access చేయగలడం మరియు క్రియేటర్స్కి సింపుల్ వర్క్ ఫ్లో ఉండడం. ఇంకా టెక్స్ట్ ప్రాంప్ట్ నుండి విజువల్స్ జనరేట్ చేసే వరకు మల్టిపుల్ AI వీడియో మోడల్స్ అన్నీ ఒకే ప్లాట్ఫామ్లో ఒకే చోట ఉండడం దీని స్పెషల్. బిగినర్ అయినా అడ్వాన్స్డ్ క్రియేటర్ అయినా ఏదైనా చిన్న ఐడియా ఉంటే దానినే వరుసగా వీడియోగా మార్చుకునేంత ఈజీ ఇంటర్ఫేస్ ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక టూల్ కాదు, మల్టిపుల్ ఏఐ వీడియో మోడల్స్ని ఒకే ప్లేస్లో కంటెంట్ క్రియేటర్స్ కోసం డిజైన్ చేసిన బెస్ట్ ప్లాట్ఫామ్. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే మనకు ఇప్పటికే తెలిసిన different AI models, video, audio, image, motions ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా సెపరేట్ వెబ్సైట్లో కాకుండా ఒకే సింగిల్ డాష్బోర్డ్లో స్మూత్గా యాక్సెస్ చేయడం దీని స్పెషల్. అంటే స్విచ్చింగ్ టూల్స్ అన్నీ ఒకే చోట అన్నమాట. దీంతో ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ లాంటి చాలా హెడేక్ తెప్పించే విషయాలు మనకు అవాయిడ్ అయిపోతాయి.
సింపుల్గా ఈ ప్లాట్ఫామ్ ఎవరి కోసం అంటే YouTubers, short form creators, Instagram reels చేసే వాళ్ళకు, ఎడిటర్లకు, ఏఐ ఔత్సాహికులకు, ముఖ్యంగా రియలిస్టిక్గా సినిమాటిక్ కంటెంట్ క్రియేట్ చేయాలనుకునే వాళ్ళ కోసం. ప్రతి టూల్ ఎవరికి యూస్ఫుల్లో, ఏది ఎవరికి బెస్టో అన్నది ప్రాక్టికల్గా చూద్దాం. సో లేట్ చేయకుండా సైన్ అప్ చేయండి, మీ క్రియేటివిటీకి లిమిట్స్ తెంచేయండి.
ఇప్పటి వరకు Higgsfield ఏంటో తెలుసుకున్నాం కదా. ఇక నెక్స్ట్ స్టెప్ దాన్ని ఎలా వాడాలి, సైన్ అప్ ఎలా చేయాలి ప్రాక్టికల్గా చేసి చూద్దాం. ముందుగా గూగుల్లోకి వెళ్దాం. గూగుల్లోకి వెళ్ళి Higgsfield అని టైప్ చేద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా మొదటి URL, AI video generator image generator by Higgsfield అనేది. ఇదే అసలు ఒరిజినల్ ప్లాట్ఫామ్ అనమాట. ఇది Higgsfield వారి అఫీషియల్ టూల్. ఇది వారి డాష్ బోర్డు. ఇక్కడ కనిపిస్తుంది కదా మెనూ బార్లో టూల్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి. Image, video, edit, character, in paint, cinema studio, version 1.5, assist, apps, community ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడైతే సైన్ అప్ ఉంటుంది. మీరైతే ఫస్ట్ ఓపెన్ చేయగానే మీ జీమెయిల్ తోటి లాగిన్ కండి. నేను ఆల్రెడీ నా జీమెయిల్ తోటి లాగిన్ అయ్యాను. ఇక నెక్స్ట్ ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ ఎలా క్రియేట్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే ఇమేజ్లోకి వెళ్దాం. ఇమేజ్లోకి వెళ్తే ఇక్కడ క్రియేట్ ఇమేజ్ ఉంది. ఆ తర్వాత cinema studio image, create story board, ఇట్లా రకరకాల చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకు. ఇక్కడ స్పీడ్ డ్రీమ్, GPT 1.5, flex 2 ఎన్నో రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మనమైతే జనరల్గా ఒక ఇమేజ్ క్రియేట్ చేసి చూద్దాము. ఇమేజ్ క్రియేట్ చేయాలంటే అది నొక్కగానే ఇలా వస్తుంది మనకు. ఇక్కడ మనం మనకు కావాల్సిన ప్రాంప్ట్ ఇవ్వాలి. ప్రాంప్ట్ ఇచ్చేస్తే జనరేట్ కొట్టాలి. ఇక్కడ మళ్ళీ Nano Banana Pro అని కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా మళ్ళీ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా Higgsfield సౌల్ అని వీటికి సంబంధించిన ఫేస్ స్వాపు, ఆ character swap, Nano Banana Pro, Nano Banana ఇట్లా రకరకాలుగా ఉన్నాయి చాట్ జీపీటీ. మనమైతే Nano Banana Pro ఎంచుకున్నాం కాబట్టి ఓకే. ఇవన్నీ ప్రీవియస్ నేను ఇంతకుముందుకు నా ప్రాజెక్ట్ కోసం ఎడిటింగ్ చేసిన ఇమేజ్లు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. తెలుగు చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. తెలుగు టెక్స్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇచ్చిన ఇన్పుట్ ఏదైతే ఉందో 100% వర్కౌట్ అవుతుంది. ఇది తెలుగు ఇమేజెస్ అనమాట. ఇప్పుడు ఒక ప్రాంప్ట్ ఇద్దాము. నేను ఆల్రెడీ రెడీమేడ్ చేసుకొని పెట్టుకున్న ప్రాంప్ట్ని ఒకటైతే పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసి ఇక్కడ జనరేట్ 2 అంటే ఇక్కడ 2 ఉన్నదనమాట. మనకు కాకుండా ఇక్కడ అన్లిమిటెడ్ పెట్టుకోవాలి. అన్లిమిటెడ్ క్లిక్ చేస్తే ఇక్కడ అన్లిమిటెడ్ వస్తుంది. ఇక్కడ ఇలా అన్లిమిటెడ్ క్లిక్ చేసుకొని మనం ఎన్ని ఇమేజెస్ అయినా జనరేట్ చేసుకోవచ్చు. ఇలా జనరేట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్యూ అని వస్తుంది. ఇన్ క్యూ అంటే అది ప్రాసెస్ జరుగుతుందనమాట. కొద్దిసేపటి తర్వాత మనకి ఇక్కడ ఇమేజ్ కనిపించేస్తుంది ఆటోమేటిక్గా. నేను ఇది ప్రీవియస్ ఇమేజ్ ప్రాంప్ట్ అనమాట, దానికి సంబంధించింది ఇక్కడ ఇచ్చాను. చూద్దాం, వచ్చేసింది. సేమ్ ప్రాంప్ట్ ఇచ్చిన కాబట్టి సేమ్ ఇమేజ్ జనరేట్ అయింది.
ఏ మాత్రం కూడా తేడా లేదు. సో ఇమేజెస్ అయితే 100%. ఇంకా ఇంతకుముందు కూడా గతంలో చేసిన కొన్ని ఇమేజెస్ ఉన్నాయి. ఇది ఒక్కటి చాలు, సింగిల్ టెక్స్ట్. ఇది thumbnail కోసం డిజైన్ చేసిన అనమాట. ఇది కూడా అద్భుతంగా వచ్చింది. ఇవే కాకుండా హాలీవుడ్ సినిమా రేంజ్లో ఇమేజెస్ కోసం కూడా కొన్ని ప్రాంప్ట్ ఇచ్చాను. ఇక్కడ చూడండి, ప్రాంప్ట్ కూడా నేను తెలుగులో ఇచ్చాను. తెలుగులో నాకు ఒక హాలీవుడ్ సినిమాలో లాగా ఆకాశంలో యుద్ధం జరుగుతున్నట్లు పెద్ద పెద్ద సౌండ్లు, బ్లాస్టులు ఇట్లా అని తెలుగులో ప్రాంప్ట్ ఇచ్చాను. తెలుగులో ప్రాంప్ట్ ఇచ్చేస్తే కూడా అద్భుతమైన ఇమేజ్ అయితే జనరేట్ చేసింది. ఇక నెక్స్ట్ వీడియో చూద్దాము. వీడియోకి వెళ్ళాక కూడా సేమ్ ప్రొసీజర్ ఉంటుంది అనమాట. క్రియేట్ వీడియో ఉంది, ఆ తర్వాత cinema studio, edit video, click to add, ఇంకా ఇలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ దీంట్లో హైలైట్ ఏంటంటే Kling 2.6 కూడా యాడ్ చేశారు. దీంతోపాటు WAN 2.6 ఉంది, గూగుల్ Veo 3.3 ఉంది, అలాగే Sora 2 ఉంది. ఇవన్నీ కూడా అద్భుతమైన. ఈ Kling 2లో బాహుబలి లాంటి గ్రాఫిక్స్ ఉన్న అత్యంత క్వాలిటీ, హై క్వాలిటీ వీడియోస్ను కూడా అద్భుతంగా సినిమాటిక్ రేంజ్లో జనరేట్ చేసుకోవచ్చు అనమాట. సో క్రియేట్ వీడియోకి వెళ్దాం. క్రియేట్ వీడియోకి వెళ్ళినప్పుడు కూడా మనకు ఇక్కడ సేమ్ కనిపిస్తుంది. మనం జనరేట్ చేసుకున్న ఇమేజ్ అయితే ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ అనిపిస్తుంది కదా, నేను ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ చేశాను కాబట్టి దానికి సంబంధించినవి వస్తుంది. ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ లేదా జనరేట్ it. Generate it అంటే మనం ప్రాంప్ట్ ఇచ్చుకోవాలి. సేమ్ ఇక్కడ ఇలా వస్తుంది. ప్రాంప్ట్ ఇచ్చేసుకుంటే ఆటోమేటిక్గా అక్కడికి వస్తుంది. లేదు అని అంటే మళ్ళీ క్రియేట్కి వెళ్ళి మనం అప్లోడ్ ఇమేజ్ తీసుకున్నాక మనం ఆల్రెడీ ఉన్న ఇమేజ్లు ఏదైతే ఉంటాయో అవి ఇక్కడ తీసుకొని పెట్టుకోవాలి. మనం ఒక ఇమేజ్ ఇస్తాము, దాన్ని అప్లోడ్ చేస్తున్నాం అనమాట. ఇలా వస్తుంది. సో సినిమాటిక్ ప్రాంప్ట్ రాసుకోవాలి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పైన క్రియేట్ వీడియో మనం ఎలాంటి అది పెట్టుకోవాలనేది ఉంటుంది. ఇక్కడ రకరకాల సెట్టింగ్స్ ఉన్నాయన్నమాట. ఇవి మనకి effect Higgsfield DOP, Kling 2.5, Kling 2 ఇవన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ మనకు కావాల్సిన ఎఫెక్ట్ అంటే వీడియో ఎట్లా రావాలి అనే దాని గురించి మనం అది సెలెక్ట్ చేసుకుంటే అలా ఇస్తుంది అనమాట ఇది. సో ఎడిట్ వీడియోలోకి వెళదాం. మనం ఇక్కడ తీసుకున్నాం కదా, ఈ ఎడిట్ వీడియో అనేది ఏంటంటే ఆల్రెడీ మనం చేసిన వీడియోస్ ఏదైతే ఉంటాయో upload reference video and character ఇచ్చేస్తే మళ్ళీ మనకు కావాల్సిన వీడియో కూడా వస్తుంది అనమాట. సేమ్ ఇక్కడ ఎగ్జాంపుల్ చూస్తున్నాం చూడండి, మోషన్ కంట్రోల్. మనం ఒక ఇమేజ్ ఇచ్చి తర్వాత ఇది ఇస్తే సేమ్ మన ఇమేజ్ లాగా అది కూడా వస్తుంది అనమాట వీడియో. ఇంతకుముందుకు నేను ఈ ప్రాంప్ట్ తోటి ఒక వీడియో చేశాను, ఇది ఇంకొక వీడియో చేశాను. ఇవన్నీ మనకు కనిపిస్తాయి, మన వీడియో చూస్తున్న టైంలో కనిపిస్తాయి. ఈ వీడియో కూడా మనం ఇంతకుముందుకు చూసాము.
ఇంకా మీకు లాస్ట్ తెలుగు ఒకటి, తెలుగులో కూడా చేశాను చూడండి, తెలుగులో కూడా అద్భుతంగా వచ్చింది,
ప్రతి మనిషి జీవితం ఒక పెద్ద కథ లాంటిది. అందులో మంచి పేజీలుంటాయి, చెడు పేజీలు కూడా ఉంటాయి.
చాలా పర్ఫెక్ట్గా వచ్చింది తెలుగు. నాకు నచ్చింది ఏంటంటే ఇప్పటివరకు నేను చాలా టూల్స్ వాడాను, కానీ చాలా వాటిలో తెలుగు లిమిటేషన్స్ ఉండేది. కానీ దీంట్లో మాత్రం 100% పర్ఫెక్ట్ వచ్చింది. I'm so happy. ఇట్లా మల్టిపుల్గా అన్ని కావాలనుకుంటే మనం ఏదైనా చేసుకోవచ్చు. ఇవి ప్రీవియస్ సంబంధించిన ఒకటే ప్రాంప్ట్ తోటి అట్లా చేశాను. సో ఇది తర్వాత ఇంకా ఎడిట్ ఉంది. ఎడిట్లోకి వచ్చేస్తే మనకేంటంటే ఇక్కడ ఇన్ పెయింట్ కానీ రకరకాల టూల్స్ ఉన్నాయి మనకు. ఒక ఇమేజ్ ఇచ్చేసి లేదా వీడియో ఇచ్చేసి మనకు కావాల్సిన రీతిలో ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. ఇంకా సినిమా స్టూడియో యాప్ ఇదంతా ఉంది. సో మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాము. డాష్బోర్డ్కి వెళ్ళి మెయిన్ టూల్స్ ఏమేమి ఉన్నాయో. సో ఇది మనకు వాట్స్ నెక్స్ట్. ఇక్కడ కావాల్సినవి create image, create video, edit image, Kling video edit, upscale, Nano Banana Pro. Upscale అనేది కూడా మన ఇమేజ్ని క్వాలిటీ చేసుకోవచ్చు, అలాగే ఎన్హాన్స్ చేసుకోవచ్చు. అద్భుతమైన ఫీచర్స్ ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ వచ్చేసి టాప్ చాయిస్, మనకు ఎలా కావాలనుకుంటే అలా. Nano Banana Pro ఉంది, స్కిన్ ఎన్హాన్సర్, క్లింగ్. ఇక్కడ కొన్ని రిఫరెన్సెస్ ఉంటాయి. మనం ఉదాహరణకు ఇప్పుడు ఈ వీడియో Kling 2.6 తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఆల్రెడీ ఎడిటెడ్ ఉన్న videos. So skin enhancer, Kling 2.6, face swap ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా విజువల్ ఎఫెక్ట్స్, మనం ఏదైతే వీడియో చేయాలనుకుంటున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ఇది వచ్చేసి మనకు జూమ్ అవుట్, ఇలా ఇది డాగ్, ఇక్కడ వాటర్ ఫ్లో వచ్చేసి, ఇక్కడ ఫైరింగ్ లాగా వచ్చేసి, రకరకాల బ్లాస్ట్కి సంబంధించింది కానీ ఇట్లాంటి మనం ఏదైతే వీడియో ఒక బ్లాస్టింగ్ ఎఫెక్ట్, ఈ వీడియో మీకు ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసినాం, సేమ్ అలాగే మనకు కావాలన్నట్లు ఇంకా రకరకాల ఎన్నో ఆప్షన్స్, కొన్ని వందలకు సంబంధించిన సినిమాటిక్ రేంజ్లో మనకు వీడియోస్ చేసుకోవడానికి అన్ని టూల్స్ ఒకే చోట ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా నేను డీటెయిల్గా వీటికి సంబంధించిన ఒక్కొక్కటి వీడియోస్ నెక్స్ట్ టైం చేస్తాను. కాకపోతే ఫస్ట్ టైం నేను ఓపెన్ చేసినప్పుడు నాకు ఈ టూల్స్ అన్నీ ఎక్కడెక్కడ ఏమున్నాయి ఏందనేది కొంచెం గందరగోళంగా అనిపించింది. కానీ మనకు ఇక్కడ ఉన్న మెనూ బార్ ఏదైతే ఉందో మెనూ బార్లో క్లియర్గా ఉన్నాయి. మనకు క్రియేట్ ఇమేజ్లోకి పోయినాం, వీడియోకి పోయినాం, ఎడిట్కి పోయినాం, క్యారెక్టర్, ఇలా అన్ని రకరకాలుగా మనకు ఇక్కడే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎటువంటి గందరగోళ పడాల్సిన అవసరం లేదు. ఇది బిగినర్స్ కూడా మంచి యూజ్ఫుల్ ప్లాట్ఫామ్ అనమాట. చాలా ఈజీ టు యూజ్ ఉంటుంది. నేను ఇప్పటి వరకు ఎన్నో AI tools వాడాను. ఇమేజెస్, వీడియోస్, ఆడియోస్ కోసం వేరు వేరు ప్లాట్ఫామ్స్ని ట్రై చేశాను. ఒక్కో పని కోసం ఒక్కో టూల్, ఒక్కో లాగిన్, ఒక్కో వర్క్ ఫ్లో ఉండేది. అవుట్పుట్ వచ్చేది కానీ ఒక కంప్లీట్ సాటిస్ఫాక్షన్ మాత్రం ఉండేది కాదు. ముఖ్యంగా ఒక ఐడియాని పూర్తిగా సినిమాటిక్ కంటెంట్గా మార్చాలంటే టూల్స్ మధ్య స్విచ్చింగ్ చాలా టైం తీసుకునేది. అదే సమయంలో కన్సిస్టెన్సీ కూడా చాలాసార్లు బ్రేక్ అయ్యేది. Higgsfield ఉపయోగించడం మొదలుపెట్టిన తర్వాత నాకు మొదటిగా కనిపించిన మార్పు ఇదే. ఇది ఒక టూల్ కాదు, ఒక కంప్లీట్ క్రియేటివ్ ఈకోసిస్టమ్లా అనిపించింది. ఇమేజ్ క్రియేషన్ నుంచి వీడియో జనరేషన్ వరకు, ఆడియో, మోషన్ అన్నీ ఒకే డాష్బోర్డ్లో ఉండటం వల్ల వర్క్ ఫ్లో చాలా సింపుల్ అయిపోయింది. ప్రాంప్ట్ ఇవ్వడం నుంచి ఫైనల్ అవుట్పుట్ వచ్చే వరకు ప్రాసెస్ స్మూత్గా సాగింది.
బిగినర్ అయినా కూడా మొదటి ప్రయత్నంలోనే యూజబుల్ అవుట్పుట్ రావడం నాకు పర్సనల్గా మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చింది. ఇక్కడ నాకు ప్రత్యేకంగా నచ్చిన విషయం ఏమిటంటే, ఇప్పటి వరకు నేను వాడిన చాలా AI టూల్స్లో తెలుగు సపోర్ట్ ఒక లిమిటేషన్లా ఉండేది. కానీ హిగ్స్ఫీల్డ్లో ఇమేజ్ క్రియేషన్ తెలుగులో చాలా అద్భుతంగా వచ్చింది, అది కూడా మనకు నచ్చిన స్టైల్లో. అదే కాకుండా వీడియో జనరేషన్ కూడా తెలుగులో చాలా న్యాచురల్గా అంటే న్యాచురల్గా క్లియర్గా వచ్చింది. ఇక రీజనల్ లాంగ్వేజ్ క్రియేటర్స్కి ఇది నిజంగా చాలా గొప్ప విషయం అని నాకు చాలా అయితే అనిపించింది. ఈ విషయంలో నేను చాలా హ్యాపీ అయినా. ఇక తెలుగులో క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా అవుట్పుట్ రావడం అనేది నాకు బిగ్గెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. హానెస్ట్గా చెప్పాలంటే మొదటిసారి Higgsfield ఓపెన్ చేసినప్పుడు ఆప్షన్స్ చాలా కనిపించాయి. ఏ టూల్ ఏ యూస్ కేస్కి సరిపోతుందో అర్థం చేసుకోవడానికి చాలా టైం పట్టింది. కంప్లీట్లీ న్యూజర్స్కి మొదట్లో కొంచెం కాస్త గందరగోళం అనిపించవచ్చు, కానీ తర్వాత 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 కొంచెం ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత వర్క్ ఫ్లో స్పష్టంగా అర్థమవుతుంది. ఆ తర్వాత అదే ఫ్లెక్సిబిలిటీ స్ట్రెంగ్త్లా మారుతుంది. ఇక Nano Banana Proలో అయితే విజువల్ క్వాలిటీ చాలా క్లీన్గా అనిపించింది. Faces consistency, lighting, cinematic depth అన్నీ ప్రాక్టికల్గా టెస్ట్ చేసినప్పుడు డిఫరెన్సెస్ స్పష్టంగా కనిపించింది. ఇక మరో ముఖ్యమైన విషయం, Kling 2.6 ఆడియోలో ఆడియో మరియు విజువల్స్ కలిసి రావడం వల్ల ఎక్స్ట్రా ఎడిటింగ్ అవసరం చాలా తగ్గిపోయింది. ఇక WAN 2.5 ఉపయోగించినప్పుడు మోషన్ మరియు కెమెరా మూమెంట్ చాలా న్యాచురల్గా అనిపించాయి. ఏఐ వీడియో అయినా కూడా యానిమేషన్ లాగా కాకుండా ప్రాపర్ సినిమాటిక్ షాట్లా ఫీల్లా వచ్చింది. ఇక్కడ ఇంకొక లిమిటేషన్ ఏమిటంటే, అన్ని టూల్స్లో ఫుల్ పొటెన్షియల్ ఉపయోగించాలంటే ప్రాంప్ట్ క్లారిటీ చాలా ముఖ్యం. క్యాజువల్గా ప్రాంప్ట్ ఇస్తే యావరేజ్ అవుట్పుట్ వస్తుంది. మంచి రిజల్ట్ కావాలంటే సీన్ని ఎలా డిస్క్రైబ్ చేయాలో కొంచెం ప్రాక్టీస్ అవసరం. ఇది Higgsfield ఒక్కదానికే సంబంధించిన విషయం కాదు, AI tools వాడే ప్రతి ఒక్క క్రియేటర్కి ఇది అర్థం అంటే తెలుసుకోవచ్చు. ఇది కూడా నాకు రియాలిటీ లాగా అలాగే అనిపించింది. మొత్తంగా చూస్తే Higgsfield ఫ్లాషీ ప్రమోషన్ చేయదు. ఇది ఒక క్రియేటర్స్కి ఎలా ఎక్కడ ఉపయోగించాలో, వాళ్ళకి ఎక్కడ టైం వేస్ట్ అవుతుందో అర్థం చేసుకొని బిల్డ్ చేసిన ఒక మంచి ప్లాట్ఫామ్లో నాకు అనిపించింది. సీరియస్ కంటెంట్ క్రియేటర్స్కి, ముఖ్యంగా రీజనల్ లాంగ్వేజ్లో సినిమాటిక్ కంటెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఇది లాంగ్ రన్లో చాలా యూస్ఫుల్ టూల్ అవుతుంది అని నా నమ్మకం. నా రియల్ టైం యూసేజ్ ద్వారా నాకు అనిపించింది. సూటిగా చెప్పాలంటే హిగ్స్ఫీల్డ్లో నేను చూసింది ఒక మ్యాజిక్ కాదు, ప్రాక్టికాలిటీ. కొన్ని లిమిటేషన్స్ ఉన్న ఐడియా ఉన్న వాళ్ళకి, తెలుగు క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా సినిమాటిక్ కంటెంట్ చేయాలనుకున్న వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా ఒక స్ట్రక్చర్డ్ వే. మొత్తంగా చూస్తే Higgsfield ఫ్లాషీ ప్రామిస్ చేయదు. ఇది క్రియేటర్స్కి ఎలా పనిచేస్తారో, వాళ్ళకి ఎక్కడ టైం వేస్ట్ అవుతుందో అర్థం చేసుకొని బిల్డ్ చేసిన ఒక గొప్ప టూల్.
ఇప్పుడు పాజిటివ్ చెప్పాను కాబట్టి కొన్ని నెగిటివ్స్ కూడా చెప్పాలి. మొదటగా కొత్త వాళ్ళకి హిగ్స్ఫీల్డ్లో ఆప్షన్స్ ఎక్కువ కనిపిస్తాయి. ఏ టూల్ ఏ యూస్కి అర్థం అనేది చేసుకోవడానికి కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలి. రెండోది, ప్రాంప్ట్ క్లారిటీ చాలా ముఖ్యం. క్యాజువల్ ప్రాంప్ట్ ఇస్తే యావరేజ్ రిజల్ట్ వస్తుంది. సీన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తేనే సినిమాటిక్ అవుట్పుట్ వస్తుంది. ఇది డ్రాబ్యాక్లా కనిపించినా కొంత ప్రాక్టీస్ తర్వాత ఇది మేనేజబుల్ అవుతుంది. కాబట్టి పేషెన్స్ ఉంటే ఇది లాంగ్ రన్లో మంచి బెస్ట్ టూల్ అవుతుంది. బిగినర్స్కి సూటబుల్ అంటే సూటబులే, కానీ మొదట్లో కాస్త ఎక్స్ప్లోర్ చేయాలి. ఒక్కసారిగా పర్ఫెక్ట్ అవుట్పుట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. తెలుగులో అవుట్పుట్ క్వాలిటీ ఎలా ఉంది అని అంటే ఇమేజ్ క్రియేషన్, వీడియో జనరేషన్ అయితే రెండు అద్భుతం అనే చెప్పాలి. తెలుగులో ఇంత పర్ఫెక్ట్గా వచ్చే టూల్ అయితే నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఇది రీజనల్ క్రియేటర్స్కి బిగ్ ప్లస్ అనమాట. ఎడిటింగ్ నాలెడ్జ్ అవసరం అంటే బేసిక్ అండర్స్టాండింగ్స్ ఉంటే సరిపోతుంది, కానీ హెవీ ఎడిటింగ్ స్కిల్స్ లేకపోయినా వర్కౌట్ అవుతుంది. కాకపోతే ఇది కంప్లీట్ ఫ్రీయా అంటే ఫ్రీ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ సీరియస్ యూసేజ్కి మాత్రం పెయిడ్ ఆప్షన్స్ ఖచ్చితంగా కావాలి. పెయిడ్ ప్లాన్స్ తీసుకుంటేనే మనకు బెస్ట్ అవుట్పుట్ వస్తుంది. ఇది ఎవరికి లాభం అంటే యూట్యూబర్స్కి, షార్ట్ ఫామ్ క్రియేటర్స్కి, ఎడిటర్స్కి, తెలుగులో సినిమాటిక్ కంటెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ప్లాట్ఫామ్.
డిస్క్రిప్షన్లో అఫీషియల్ లింక్ ఉంది. అలాగే నా యూనిక్ ప్రోమో కోడ్ కూడా ఉంది. దాన్ని యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ కూడా వస్తాయి. ఒక చిన్న క్లారిఫికేషన్, ఈ వీడియో స్పాన్సర్డ్, కానీ ఇందులో చెప్పిన అభిప్రాయాలు మాత్రం నా వ్యక్తిగతం. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.